మాట్లాడు.
ఈరోజు కదిరి రూరల్ మండలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ప్రకాష్ గారి ఆధ్వర్యంలో కౌలేపల్లి మరియు Kaulepalli quarters Y S R Congress party assembly అభ్యర్థి బిఎస్ మక్బూల్ అహ్మద్ గారు, వారితో పాటు చాలామంది గ్రామస్తులు పాల్గొన్నారు. నాయకులు, కార్యకర్తలు అందరికీ నా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా మేము ఈ కౌలేపల్లిలో, కౌలేపల్లి క్వార్టర్స్లో ఎక్కడ వెళ్ళినా కూడా ప్రజల నుంచి ఒకటే మాట వస్తూ ఉంది, అయ్యా మేము ఖచ్చితంగా ఫ్యాన్ గుర్తు ఓటేస్తాం, ఎవరు కూడా ఆలోచించే అవసరం లేదు. ముఖ్యంగా మహిళలు, అయ్యా మీరు గెలిచినారు, దాని గురించి మీరు దిగులు పెట్టుకోవద్దండి. ఎందుకంటే ఈ కదిరి నియోజకవర్గంలో రెండు సార్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచింది, ముచ్చటగా మూడోసారి కూడా మిమ్మల్ని గెలిపిస్తామని చెప్పేసి వాళ్ళు చెప్తుంటే నిజంగా మాకు చాలా ఎంతో సంతోషంగా ఉంది. ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి పైన ఒక నమ్మకం, విశ్వాసం, ముఖ్యంగా మహిళలు చూపిస్తున్న ఆధారాభిమానాలకు మేమంతా చాలా సంతోషిస్తున్నాం. అలాగే ఈ గ్రామ పెద్దలు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. భవిష్యత్తులో కూడా బిఎస్ మక్బూల్ గారికి ఖచ్చితంగా మీరు సపోర్ట్ చేయండి. దేవుని దయ వల్ల ప్రజాబలం ఉన్నంత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయానికి ఎవరు కూడా ఆపలేరు. ఖచ్చితంగా బిఎస్ మక్బూల్ గారు ఖచ్చితంగా గెలుస్తారు, దాని గురించి ఎలాంటి అనుమానం లేదు. అయ్యా మీ సమస్యలు ఏమైనా ఉంటే కూడా మక్బూల్ గారికి వినిపించండి. ఆయన చాలా ఓపికగా వినే మనిషి. ఖచ్చితంగా భగవంతుడు అవకాశం ఇచ్చిన తర్వాత మీ గ్రామాలు ఏం సమస్యలు ఉన్నా కూడా దగ్గరుండి పరిష్కరించాలని చెప్పేసి ఈ సందర్భంగా ఈ మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నాను.